సూర్యుడు లేని సమయం చూసుకుని నారదుడు మందిరంలోకి వెళ్ళి ఛాయను కలుసుకున్నాడు. నేను నారదుణ్ణి. నిన్ను చూస్తుంటే సాక్షాత్తుగా ఆ సంజ్ఞాదేవిని చూసినట్లే ఉంది ఛాయాదేవి. ఛాయ ఆందోళనతో చూసింది. నేను సంజ్ఞనే అంది తొట్రుపాటుతో. నారాయణ, మీ బింబ ప్రతిబింబాల నాటకం నాకు తెలుసు ఛాయ. నీ క్షేమం కోరి ఇలా వచ్చాను. సంజ్ఞ పథకంలో నువ్వు అమాయకంగా బలి అవుతున్నావు. స్వామి, ఆమె బిడ్డల్ని ఎంతకాలం నీ బిడ్డలు అనుకుంటావు? నువ్వు స్త్రీవి, నీకు నీ సంతతి ఉండాలి. సూర్యుడితో నువ్వు సాగిస్తున్న దాంపత్యం సార్థకం చెందాలంటే ఆయన పనుపున నీ కడుపున పిల్లలు పుట్టాలి. సంజ్ఞ బిడ్డలు సంజ్ఞ బిడ్డలే, ఛాయ బిడ్డలు అవుతారా? సంజ్ఞ బిడ్డలు, ఛాయ సాలోచనగా అంది. ఉంటారు, ఎక్కడికి పోతారు? పైగా నువ్వు సంతతిని పొందకూడదని సంజ్ఞ చెప్పలేదుగా. సూర్యపత్నిగా నీ స్థానం పదిలం కావాలంటే నీకు కనీసం ముగ్గురు పిల్లలు కలగాలి. నీ భర్తను సంతాన భిక్ష అడుగు. వస్తాను నారాయణ. ఛాయ సాలోచనగా చూస్తూ ఉండిపోయింది. సంజ్ఞ బిడ్డలు సంజ్ఞ బిడ్డలే, ఛాయ బిడ్డలు అవుతారా? నీ స్థానం పదిలం కావాలంటే నీకు కనీసం ముగ్గురు పిల్లలు కలగాలి. నీ భర్తను సంతాన భిక్ష అడుగు. నీ భర్తను సంతాన భిక్ష అడుగు. నారద మహర్షి మాటలు ఛాయ గుండెల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. సంజ్ఞగా తాను ఇక్కడ సాగిస్తున్న నాటకం నారదుడికి తెలుసు. ఆ మహానుభావుడికి తెలిసిన రహస్యం ఏది చాలా కాలం పాటు రహస్యంగా ఉండదు. పదుగురికి తెలిసిపోయి తన రహస్యం బట్టబయలైపోయేలోగా తను జాగ్రత్త పడాలి. తన నటన తెలిసిపోయాక సూర్యుడు తనను మందిరం నుంచి బహిష్కరిస్తే తన జీవితం ప్రశ్నార్థకమే. సూర్యుడు ఇక్కడ ఉండనివ్వడు. ఆ నారద మహర్షి చెప్పింది నిజమే. తనకు సూర్యుడికి ఏదో శాశ్వత బంధం తీగలు సాగాలి. ఆ బంధం సంతానమే, సందేహం లేదు. నిజం చెప్పుకోవాలంటే సంజ్ఞ కోసం తను త్యాగం చేస్తోంది. తన అనురాగాన్ని, అందాన్ని అక్క భర్తకు అంకితం చేసింది. ఆమె భర్తకు అనుమానం రాకుండా నిత్యము ప్రణయాగ్ని పరీక్షకు గురి అవుతూ తను ఛాయ అనే సత్యాన్ని మరిచిపోయి తన నిజ వ్యక్తిత్వాన్ని చంపుకుంటూ తన వారు కాని సంతానాన్ని తన వారుగా భావిస్తూ ఆ విధంగా తనను తాను మోసం చేసుకుంటోంది. తీవ్రంగా ఆలోచిస్తే తను ప్రమాదకరమైన జీవితం గడుపుతోంది. ఇది మహాసాహసం. ఆ సాహసానికి ప్రతిఫలం ఉండాలి. నిజమైన ప్రతిఫలం తనకు సంతానమే. ఆ నారద మహర్షి రావడం మంచిదే అయ్యింది. ఛాయ ఆలోచనల్లోంచి బయటపడింది. ఆలోచనలు చిలికి చిలికి నిర్ణయ నవనీతాన్ని వెలికి తీసింది. ఛాయ తోటలోంచి మందిరంలోకి నడిచింది. ఛాయ నిలువుటద్దం ముందు నిలబడి ముంగురుని వేళ్లతో సర్దుకుంది. సూర్యుడు చిరునవ్వుతో తన వైపు వస్తున్నాడు. ఛాయ అద్దంలో సూర్యుడి ప్రతిబింబాన్నే చూస్తూ తలలో తురుముకున్న పువ్వుల్ని ఒకసారి తడుపుకుంది.
సూర్యుడి చేతులు ఆమె రెండు భుజాల మీద వాలాయి. తన తల మీద ప్రత్యక్షమై చిరునవ్వులు చిందిస్తున్న ఆయన అందమైన ముఖాన్ని, ప్రతిబింబాన్ని చిరునవ్వుతో చూసింది ఛాయ. సంజ్ఞ, నీ సౌందర్యం నన్నెప్పుడు పారవస్యమనే మైకంలో ఊయలలూగిస్తూ ఉంటుంది. ఎప్పుడూ నన్ను మెచ్చుకోవడమే. ఛాయ నవ్వింది. ఇప్పుడు నేను మెచ్చుకున్నది నిన్ను కాదు, నీ అందాన్ని. అద్దంలోంచి ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు సూర్యుడు. ఆయన గడ్డం ఛాయ తలను సున్నితంగా నొక్కింది. ఎప్పుడూ మెచ్చుకోవడమే, ఇచ్చుకోవడం అంటూ లేదు. ఛాయ అద్దంలోకి చూస్తూ నవ్వింది. నన్నే ఇచ్చుకున్నాక ఇవ్వడానికి మిగిలిందేముంది? సూర్యుడు నవ్వాడు. ఛాయ చిలిపిగా నవ్వింది. మీరు మర్చిపోయారు, గుర్తు చేయనా? పుట్టినింటి నుంచి వచ్చినందుకే మీరు నాకు బహుమతి ఇచ్చి ఉండాలి. సూర్యుడు ఆమె భుజాలను సున్నితంగా నొక్కాడు. అవును, ఇచ్చి ఉండాలి. లేకపోతే ఎప్పుడో అప్పుడు ఇచ్చి తీరాలి. ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడే ఇచ్చి తీరాలి. నిజంగా? ఛాయ ప్రతిబింబాన్ని ప్రశ్నించింది. నిజమో కాదో అడిగి తెలుసుకో. ఏది నువ్వు కోరితే ఆ బహుమతి. సూర్యుడు నవ్వుతూ అన్నాడు. నేను కోరే బహుమతి సంతతి. సూర్యుడి ప్రతిబింబం ఆశ్చర్యంగా చూసింది. సంతతి ఉన్నారుగా సంజ్ఞ, లేనిది అడుగు. నాకు అదే కావాలి, ఛాయ నవ్వుతూ అంది. సూర్యుడి చేతులు ఆమెను తన వైపు తిప్పుకున్నాయి. తల వాల్చి ఛాయ ముఖంలోకి చిరునవ్వుతో చూశాడు. ముఖం పైకెత్తి చూస్తున్న ఛాయ కళ్ళల్లో ఆశ జంట దీపాల్లా వెలుగుతోంది. సంజ్ఞ, నువ్వు దర్పణంలో ప్రతిబింబాన్ని అడిగావు. నేను నీ ప్రతిబింబానికి కాకుండా నీకే మాట ఇస్తున్నాను. నువ్వు కోరిన బహుమతి నీకు లభిస్తుంది. ఛాయ చేతులు ఉద్రేకంగా సూర్యుడి చుట్టూ బిగుసుకున్నాయి. కళ్ళు అలాగే వెలుగుతూ చూస్తున్నాయి. ఆమె పగడాల పెదవులు కదిలాయి. ముగ్గురు, ఇద్దరు పుత్రులు ఒక పుత్రిక అనుగ్రహిస్తారుగా? సూర్యుడు నవ్వాడు. నీ ముచ్చటను గ్రహించాను. అనుగ్రహించకుండా ఎలా ఉంటాను? అద్దంలోంచి ఇద్దరి ప్రతిబింబాలు ఒక్కటిగా కదిలి అంతర్ధానమైపోయాయి. ఛాయ అడుగులో అడుగు వేసుకుంటూ సూర్యుడి వద్దకు నడిచింది. సూర్యుడు ఆమె వైపు చిరునవ్వుతో చూశాడు. గర్భభారం ఆమెలో అలసత్వాన్ని పెంచింది. నడకలో వేగాన్ని తగ్గించింది. గర్భం నీ దేహకాంతిని ద్విగుణీకృతం చేసింది సంజ్ఞ, ఆమె శరీరాన్ని మెప్పుగా చూస్తూ అన్నాడు సూర్యుడు. మీ దగ్గరగా వచ్చానుగా, మీ కాంతి నా మీద పడి ప్రతిఫలిస్తోంది, ఛాయ నవ్వుతూ అంది. నీ శరీరాన్ని ప్రకాశింపజేస్తున్న ఆ కాంతి నాది నీది కాదు, నీ గర్భంలోని మన పుత్రుడిది, సూర్యుడు నవ్వుతూ అన్నాడు. నా కుమారుడు మీలాగా కమలవర్ణంలో ఉంటాడో, నాలాగా కనక వర్ణంలో ఉంటాడో చెప్పండి చూద్దాం అంది ఛాయ. కమలవర్ణం కనకవర్ణం రెండూ కలిసిన నూతన కాంతిలో మెరిసిపోతూ ఉంటాడు, సూర్యుడు నవ్వుతూ అన్నాడు. అవును, నాకు అలాగే అనిపిస్తోంది అంది ఛాయ గర్వంగా.
అది ప్రమోదూత నామ సంవత్సరం, పుష్యమాసం, కృష్ణపక్షం, స్వాతి నక్షత్రంలో కూడిన అష్టమి తిథి. ఆ సమయంలో ఛాయ మగ శిశువుకు జన్మనిచ్చింది. ఛాయాసూర్యుల ఊహలకు తలక్రిందులు చేస్తూ నల్లటి దేహకాంతితో పుట్టాడు ఆ బాలుడు. కాటుక ముద్దలాంటి శరీరం, గోరోచనం గుళికల్లాంటి కళ్ళు, బలహీనంగా ఊపిస్తున్న సన్నటి ఆకారం. అనాకారిగా సన్నగా కనిపిస్తున్న కుమారుణ్ణి తదేకంగా చూసి ఛాయ సూర్యుడి వైపు అర్థం కానట్టు చూసింది. సూర్యుడు ఆమె ఆలోచన అర్థమైనట్టు చిన్నగా నవ్వాడు. ఏమిటి దేవి, నాలాగా దగదగలాడే రంగులో లేడని ఆలోచిస్తున్నావా? బాలుడు నా కుమారుడు, అందుకే అలా నల్లగా ఉన్నాడు. నిలువు తెలుపు, నీడ నలుపు, సహజమే కదా. మనవడి నామకరణ మహోత్సవానికి అదితి, కశ్యపులు, విశ్వకర్మ దంపతులు వచ్చారు. వాళ్లను సూర్యుడిని ఆనందాశ్చర్యానందాలతో ముంచివేస్తూ త్రిమూర్తులు, నారదుడు వచ్చారు. నీ కుమారుడు చాలా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తాడు. అతని సంచారం చాలా నిదానంగా ఉంటుంది, మందగమనం. అందుచేత బాలునికి అర్థవంతమైన నామధేయం సూచిస్తున్నాను, శ్రీ మహావిష్ణువు సూర్యుడితో అన్నాడు. అవశ్యం, అది మా చిన్నవాడి అదృష్టం అన్నాడు సూర్యుడు వినయంగా. నీ కుమారుని నామధేయం శనేశ్వరుడు, విష్ణువు అన్నాడు. బాలుడికి శాస్త్రసమ్మతంగా అదే పేరు పెట్టారు. త్రిమూర్తులు బాలకుణ్ణి దీవించారు. భవిష్యత్తులో బాలుడు నవగ్రహ దేవతలలో ప్రముఖుడవుతాడని విద్యాబుద్ధులు నేర్పుతూ చక్కగా పెంచి పెద్దవాణ్ణి చేయమని శివుడు, బ్రహ్మ సూర్యుడికి చెప్పారు. తన సంతతి పరంపరలో ఇద్దరు నవగ్రహ దేవతలు ఆవిర్భవించినందుకు కశ్యప ప్రజాపతి మహదానందభరితుడయ్యాడు. శనేశ్వరుడు ఛాయ ప్రత్యేక పోషణలో పెరుగుతున్నాడు. కాలక్రమాన ఛాయకు ద్వితీయ పుత్రుడు జన్మించాడు. తండ్రి సూర్యుడి దేహవర్ణంతో సవర్ణుడుగా జన్మించిన బాలునికి సూర్యుడు సావర్ణి అని నామకరణం చేశాడు. మూడవ సంతానంగా ఛాయకు ఒక పుత్రిక పుట్టింది. కుమార్తెకు తపతి అనే పేరు నిర్ణయించాడు సూర్యుడు. సంజ్ఞ సంతానము, ఛాయ సంతానము ఆరుగురు ఛాయ అదుపాజ్ఞలలో పెరగసాగారు. తన బిడ్డలైన శనేశ్వరుడు, సావర్ణి, తపతి క్రమంగా వృద్ధి చెందే కొద్దీ ఛాయలో సంజ్ఞ బిడ్డల పట్ల మమతానురాగాలు క్షీణించసాగాయి. ఇప్పుడు నవగ్రహాలలో అష్టమ గ్రహమైన రాహువు జన్మగాథ చెప్తాను, సావధానంగా వినండి అన్నాడు శని జన్మ వృత్తాంతం ముగించిన నిర్వికల్పానంద. గురువుగారు, రాహువును సింహికా గర్భ సంభూతుడు అంటారు కదా, అంటే రాహువు కశ్యప ప్రజాపతి భార్య అయిన సింహికపుత్రుడేనా అర్థం? శివానందుడు అడిగాడు. అవును, రాహువు దక్ష ప్రజాపతి పుత్రిక, కశ్యప ప్రజాపతి ధర్మపత్ని అయిన సింహిక పుత్రుడే. రాహువు జన్మవృత్తాంతంలో చిత్ర విచిత్రమైన సంఘటనలు ఏవీ లేవు. సూర్యుణ్ణి కబళించే మహాశక్తివంతమైన గ్రహంగా రూపొందిన మన రాహువు జననం సర్వసాధారణంగా జరిగింది. ఆ వృత్తాంతం తెలుసుకోవడానికి మనం కశ్యపాశ్రమానికి వెళ్ళాలి అంటూ కథనం కొనసాగించాడు నిర్వికల్పానంద.